సానుభూతి పరులు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఏదో ఒక పార్టీకి సానుభూతి పరులుగా ఉన్నారు, ఆల్రెడీ పార్టీలో పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికి పార్టీ సింబల్స్ ఉండవు కానీ ఇవన్నీ ఉంటాయి. అంటే ఒక మండల స్థాయి వ్యక్తి గ్రామాల్లో పోటీ చేయడానికి కారణం ఏంటి?
చాలా రోజుల సంది సర్పంచ్ కావాలనే కోరిక ఉండేది. బీసీ రిజర్వ్డ్ కావడం వల్ల అవకాశం వచ్చింది కాబట్టి నిలబడు.
నిలబడి అంటే ఏం చేయాలి? ఇంకా ఇంకేమైనా గ్రామానికి మీ ఒపీనియన్ ప్రకారం ఏం చేయాలని ఉంది?
అంటే ప్రయత్నం చేస్తామండి. నా ఒపీనియన్ ఏంటంటే పవర్ మనమే జనరేట్ చేసుకోవాలి, మనమే రెడీ చేసుకొని అది చేయాలని నా ఆలోచన ఉంది. అది ఎంతవరకు అవుతుందో ప్రయత్నం చేస్తాం.
అంటే సోలార్ పవరా మీరు చెప్పేది?
Solar power, solar power.
Solar power, okay. ఎందుకని ఆలోచన?
అంటే మనం ఏదైనా కొత్తగా చేయాలి గ్రామానికి, ఎప్పుడు గుర్తుండిపోయే పనులు చేయాలనే ఆలోచన.
కానీ అంటే మీ వరకు వచ్చేసరికి యూత్ని పెడదారి పట్టిస్తారు, మీ వెనకాల యూత్ని తిప్పుతారు. ఇప్పటికి కూడా అదే ఆరోపణలు, విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వరు, ఆయనకంటూ ఒక ప్రణాళిక ఉండదు అని చెప్పి చెప్తా ఉంటారు మీ ఆపోజిట్ పర్సన్స్. దానికి ఏమంటారు?
నా ఎంబడంతా ఉండేటోళ్ళంతా చదువుకున్న వాళ్ళే ఉన్నారు. నేను చదువుకోమని చెప్తాను. చదువుకున్న వాళ్ళు ఎవరు నా నా దగ్గర ఎవరు లేరు. నా ఎంబడి ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం అందరూ లైఫ్లో సెటిల్ అయ్యారు. ఎవరు కూడా ఖరాబ్ కాలేరు. కరెక్ట్ టైంకు మ్యారేజ్ చేసుకోమని చెప్తా, తల్లిదండ్రులు మంచిగా చూసుకోమని చెప్తా, పని చేసుకోమని చెప్తా. వాళ్ళ పని ఖరాబ్ చేసుకొని నా ఎంబడి తిరుగుమని నేను ఎవరిని ప్రోత్సహించా. మా గ్రామస్తులకు కూడా అందరికీ తెలుసు. మరి మీకు ఎవరు చెప్పారో నాకు తెలియదు, కానీ అంత అది రాంగ్ ఇన్ఫర్మేషన్.
అంటే మీ వరకు చూస్తే గ్రామాల్లో మీ యాంటీకి ఏం చెప్తారు మీ మీద?
నా మీద ఓర్వలేకనే ఏమైనా చెప్తుండొచ్చు, కానీ వాస్తవానికి అయితే నా మీద ఏం చేయడానికి వీల్లేదు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఏదైనా సమస్య వస్తుంది, వాళ్ళ తరపున మేము నేను వెళ్ళవలసి వస్తుంది, కంపల్సరీ వాళ్ళకి న్యాయం చేయవలసి వస్తుంది. ఆ ప్రాసెస్లో ఎదుటోళ్ళకి కొంచెం ఇబ్బంది కలగవచ్చు, కానీ నా ఎంతకు నేను వాళ్ళు ఎక్కడ కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలి ఇప్పటివరకు.
సర్పంచ్ ఎన్నికలకి మనుషుల మీదే ఎక్కువ ఆధారపడి ఉంటాయని చెప్తారు. కానీ మనుషులు బీఆర్ఎస్ పార్టీయా, బీజేపీయా, కాంగ్రెసా అని చెప్పి ప్రజలు చూస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. మీ వరకు చూస్తే కాంగ్రెస్ కాంగ్రెస్ ఎంతవరకు గ్రామాల అభివృద్ధి మీద దృష్టి పెట్టింది?
అవును,
గ్రామాల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడం ఏదైతే ఆరు గ్యారంటీల అంశం ఈ ఎన్నికల్లో ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది?
ఆరు గ్యారెంటీల వంశం అంటే ఇప్పుడు సన్న బియ్యం అనేది చాలా మంచి రిజల్ట్ ఉన్నది. ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలామంది ఇందిరమ్మ ఇండ్లు హండ్రెడ్ పర్సెంట్ వినియోగించుకుంటారు. యాంటీ అనేది గవర్నమెంట్ మీద ఏం లేదు, అందరూ తృప్తిగానే ఉన్నారు.